హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to SugusGreeneries. అందరూ భోగి పండుగ బాగా చేసుకున్నారండి. మేమైతే చాలా బాగా చేసుకున్నాము. నందిగామ వెళ్ళామండి మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి. అక్కడ చేసుకున్నాము మేము, చాలా బాగా జరిగింది. ఈ పిక్స్ వచ్చేసి మా మేనల్లుడు భోగి పళ్ళు ఫంక్షన్ అండి. అత్తిల్లో అయితే వేసుకున్నారు భోగి రోజు. వదిన వాళ్ళది అత్తిల్లు కదండి, అత్తిల్లో అయితే భోగి పళ్ళు వేశారు. అలాగే మేము భోగి కన్నా ముందు వీకే రాజమండ్రిలో ఇలా కృష్ణుడి గుడిలో భోగిపళ్ళు పోస్తున్నారు, చిన్నపిల్లల్ని తీసుకొని రమ్మన్నారని చెప్పి అమ్మ చెప్పిందండి. అందుకని మా మేనల్లుడిని కూడా అమ్మ అన్నయ్య వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్తే వదిన అన్నయ్య తీసుకొని వచ్చారు. అప్పుడైతే మేము గుళ్ళో వేయించేసామండి. కృష్ణుడికి వేసిన తర్వాత చిన్నపిల్లలందరినీ కూర్చోబెట్టి అక్కడే భోగిపళ్ళు అయితే వేశారు చిన్నపిల్లలకి. అలాగే గుళ్ళో అయిపోయిన తర్వాత మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా చుట్టుపక్కల వాళ్ళని అది పిలిచి భోగిపళ్ళు పోయించామండి. అది మా అమ్మ ఆశ అండి. ఆవిడైతే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఆ రోజు. మా అబ్బాయికి కూడా ఫస్ట్ భోగిపళ్ళు అక్కడే వేసామండి, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో రాజమండ్రిలోనే జరిగింది. అలాగే వాళ్ళ మనవడికి కూడా అక్కడే వేయాలని చెప్పేసి ఆవిడ ఆశ. చాలా బాగా జరిగిందని అనుకోకుండా అప్పటికప్పుడు అనుకున్నా సరే మార్నింగ్ అన్నయ్య వాళ్ళు బయలుదేరారని చెప్పి ఫోన్ చేస్తే నాకు, నేను కూడా అప్పటికప్పుడు బయలుదేరి వెళ్ళానండి. ఈవినింగ్ అయ్యేసరికి వెళ్ళాను. అక్కడ ఫంక్షన్ అంతా కూడా చాలా బాగా జరిగింది. చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా మేము పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. అనుకోకుండా అప్పటికప్పుడు అనుకున్నవి చాలా బాగా జరుగుతాయి కదండి ఫంక్షన్స్. మంచి ప్లానింగ్తో ఉన్నవి కూడా ఏవో మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. ఇది అలా ఏం జరగలేదండి, చాలా బాగా జరిగింది. ఇంకా మా మేనల్లుడు వచ్చి అస్సలు పేచి ఉంటుందండి. చక్కగా కూర్చొని ఎంతమంది వేసినా సరే అలాగ పోయించుకున్నాడు భోగిపళ్ళు. పేచి అయితే అస్సలు లేదు, చక్కగా కూర్చున్నాడండి, నవ్వుతూనే ఉంటాడు. చాలా బాగా జరిగిందండి. కృష్ణయ్య కూడా చాలా బాగా జరిగింది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు భోగి పండుగ ఎలా చేసుకున్నారు, ఏంటి, ఎక్కడికి వెళ్ళారు, ఏంటి అనేది కూడా నాకు కామెంట్స్ పెట్టండి తప్పకుండా. ఓకేనా అండి, బాయ్.
ఢిల్లీ పుత్తూరు నుంచి గోదాదేవి, ఢిల్లీ పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చేనమ్మ, అంగరంగ వైభవంగా
ఇక్కడ అలా ఇచ్చేస్తే రైట్ అక్కడ కూర్చొని
ముత్యాల పల్లకి గోదాదేవి వచ్చేనమ్మ, మనవాడు
అలా ఇచ్చేస్తాను చక్కగా. ఇక్కడ నుంచో నువ్వు తీయడం మానేసి ఆ బొట్టు అవి తీసుకొని నువ్వు కూడా ఒకటి ఇచ్చేయి. నేను పట్టుకోనా? తీసుకో అమ్మ, ఉండండి. అవి కూడా తీసేసి బొట్టు పెట్టేసి ఇచ్చే.
గోదాదేవి వచ్చేనమ్మ, మన
ప్యాకెట్ కూడా తీసుకో.
గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాలు వచ్చేనమ్మ. ఇలాగ వెళ్ళిపోవాలా? పండగ చేసి గోదాదేవి వచ్చేనమ్మ, తిరుపాల మన గోదాదేవి వచ్చేనమ్మ, మాలలు ధరించి మన గోదాదేవి వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాలు వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ.
నీకు కూడా, టీచర్ గారు కూడా. ఇది ఆఫ్ చేసేనా? నేను ఆఫ్ చేసేనా?
వెళ్తా వెళ్తా ఖాళీ అయ్యాక పక్క జరుగు, సాగు వెళ్తారు.
ఎలా ఆఫ్ చేయాలి? హరే కృష్ణ హరే కృష్ణ, రాధే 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 రాధే. కూతురమ్మ, కోడలు, మనవడు. ఆవిడ కోడలండి, కూతురు అబ్బాయి.
ఎప్పుడు చూడలే.